అందరికీ నమస్కారం అండి. దసరా నవరాత్రి స్పెషల్గా మొదటి రోజు బాలా త్రిపుర సుందరికి పెట్టే కట్టె పొంగలి Naivedyam రెసిపీని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నానండి. మరి రెసిపీని చూసేద్దాం పదండి.
ఒక కప్పు పెసరపప్పు తీసుకొని కడిగి తడారిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తడారిన పెసరపప్పులో కొద్దిగా నేతిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల పెసరపప్పు బియ్యాన్ని తీసుకున్నాం కదా, నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, మిరియాలు కాస్త వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. అన్నం పెసరపప్పు చక్కగా ఉడికిపోయింది కదా, కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేడి వేడి నీళ్ళు పోసుకొని కాస్త అన్నాన్ని మెదుపుకోవాలి. దీనికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. నేతితో పోపు పెట్టుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కాక అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, జీడిపప్పులు, కరివేపాకులు వేసుకొని అలానే పది వరకు మిరియాలని క్రష్ చేసి వేసుకోవాలండి. పోపును దోరగా వేయించుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో వేసుకొని కలిపేసేయాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అరిటాకులో వడ్డించి దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది.